కాలవారి కోడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కర్మ కర్మఫలం ఎలా ఉంటే జీవితం అలా జరుగుతుందని వదిలేయండి ప్రతిసారి భర్త గురించి తప్పుగా మాట్లాడి ఇబ్బంది పెట్టకండి అని చెప్పి కనక మహాలక్ష్మి రమణకు చెప్తూ ఉంటే సరే లక్ష్మి ఇక మీదట నీ భర్త గురించి తక్కువ చేసి మాట్లాడనని నీ దగ్గర నీ భర్త గురించి ప్రస్తావన తీసుకురానని చెప్పి నీకు మాటిస్తున్నాను అని యమున చెప్తుంది సరే యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది సరే లక్ష్మి కాసేపు రెస్ట్ తీసుకో తర్వాత వస్తాను అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది యమునమ్మ అర్థం చేసుకున్నారు అలాగే విహారీ బాబు కూడా భారీగా దగ్గరకు తీసుకున్నారు ఇక ఈ ఇంట్లో వాళ్ళు కూడా అది త్వరలో మారాల తల్లి అని చెప్పి కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కనక మహాలక్ష్మి ఫోన్ లిప్ చేస్తుంది హలో అమ్మ అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే కనకం నీకు విషయం చెప్దామని ఫోన్ చేశాను ఈరోజు తులసి కోట దగ్గర దీపం పెట్టి తులసి అమ్మకు పూజ చేసి కొబ్బరికాయ కొడితే కనుక నీ భర్త నీ కుటుంబం నువ్వు సంతోషంగా ఉంటావంటే ఊరి గుడిలో పంతులు గారు చెప్పారు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది తప్పకుండా నువ్వు తులసి కోట దగ్గర దీపం పెట్టు అని చెప్పి గౌరీ చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది ఇక కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సహస్ర దగ్గరకు యమున వస్తుంది అమ్మ సహస్ర ఈరోజు తులసి కోట దగ్గర దీపం పెడితే నీకు విహారికి బాగుంటుందని గురువుగారు చెప్పారు తులసి కోట దగ్గర దీపం పెట్టమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటే అలాంటివన్నీ ఇప్పటికీ నమ్ముతారా అని చెప్పి పద్మాక్షి అంటుంది అత్తయ్య చెప్పిన దాంట్లో తప్పే ముందమ్మ బావకి మంచి జరుగుతుందంటే దీపం పెట్టడం ఎంత అన్ని చెప్పు పెడతాను అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తుంది ఇక ఈలోపు కనక మహాలక్ష్మి తులసి కోట దగ్గరకు పూజ సామాన్లు తీసుకెళ్లి తులసమ్మకు పూజ చేసి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి తులసమ్మకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అప్పుడే సహస్ర కూడా తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి అన్నిటినీ సిద్ధం చేసుకుని తులసి కోట దగ్గరకు వస్తుంది అప్పటికే లక్ష్మి దీపం పెట్టడం చూసి ఏ లక్ష్మి నువ్వు తులసి కోట దగ్గర దీపం పెట్టావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది లక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో లక్ష్మి చెంపపై లాగి పెట్టి ఒకటిస్తుంది నీకు ఈ ఇంటికి ఏం సంబంధం ఉందని చెప్పి తులసి కోట దగ్గర దీపం పెట్టావే అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ వస్తాడు లక్ష్మిని ఎందుకు కొడుతున్నారు సహస్ర అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఈ ఇంటి కోడలు తులసి కోట దగ్గర దీపం పెడితే ఈ ఇంటికి మంచి జరుగుతుందని యమునతయ్య చెప్పింది అలా అని చెప్పి దీపం పెడతామని వచ్చేసరికి లక్ష్మి ఆల్రెడీ తులసి కోట దగ్గర దీపం పెట్టింది బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఈ ఇంటి కోడలు చేయాల్సిన పని లక్ష్మి చేయటం ఏంటి అసలు లక్ష్మికి ఈ ఇంటికి సంబంధం ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది లక్ష్మికి ఈ ఇంటికి సంబంధం ఉంది సహస్రా అని చెప్పి విహారి అంటాడు విహారి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి పద్మాక్షి అంటుంది అవునత్తయ్య లక్ష్మికి ఇంటికి సంబంధం ఉంది లక్ష్మి భర్త వచ్చే వరకు లక్ష్మి ఈ ఇంట్లోనే సంతోషంగా ఉంటుంది ఎవరు అవునన్నా కాదన్నా లక్ష్మి ఇంట్లోనే ఉంటుంది ఇంటి మనిషిగా ఉంటుంది ఈ విషయంలో ఎవరు కూడా అడ్డు చెప్పకండి అని చెప్పి విహారి అందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చా రామేశ్వరం పోయినా శనిశ్వరం తప్పదన్నట్టు లక్ష్మీ కొడువ ఎక్కడికి పోయినా వదిలేలా లేదు అని చెప్పి సహస్ర ఇరిటేట్ అవుతూ లోపలికి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది అసలు విహారికి లక్ష్మికి అనుమానించిన విధంగా ఏదైనా సంబంధం ఉంటుంటుందా విహారీ లక్ష్మి కలిసి గుడిలో ఎందుకుండుంటారు నిజంగానే సత్య ఫోన్ చేస్తేనే విహారీ వెళ్ళాడా లేకపోతే విహారీ లక్ష్మి కలిసి ఏమైనా పూజ చేస్తున్నారా అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది వెంటనే ఫోన్ తీసి ఒకరికి ఫోన్ చేస్తుంది గుళ్ళో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన పూజలకు సంబంధించి సీసీ ఫుటేజ్ కావాలని చెప్పి అంబిక చెప్తుంది టెన్ మినిట్స్లో పంపిస్తాను మేడం అని చెప్పి అతను చెప్తాడు ఇక మరోవైపు లక్ష్మి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది అప్పుడు పండు లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే పండు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఎందుకు లక్ష్మమ్మ అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు విహారీ బాబు భారీగా దగ్గరికి తీసుకున్నారు పండు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అబ్బా ఎంత గొప్ప శుభవార్త చెప్పావు లచ్చుమమ్మ అని చెప్పి పండు అంటాడు ఈ విషయం మధ్యలోనే ఉండని పండు ఎవరికి చెప్పకు నువ్వు తోడబుట్టిన అన్నత సమానం అందుకే నీకు చెప్పానని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే లచ్చుమమ్మ తెలీదా ఎవరి దగ్గర చెప్పాలో ఎవరి దగ్గర చెప్పకూడదు అని చెప్పి పండు అంటాడు ఇక మరోవైపు అంబిక ఫోన్ రింగ్ అవుతుంది అంబిక ఫోన్ లిఫ్ట్ చేయగానే మేడం సీసీ ఫుటేజ్ పంపించానని చెప్పి చెప్తూ ఉంటారు ఓకే సీసీ ఫుటేజ్ చూసి మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది ఇక గుడిలో జరిగిన పూజలన్నీ కూడా అంబిక ఫోన్లో సీసీ ఫుటేజ్ ద్వారా చెక్ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పూజ చేయటం ఆ సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది అది చూసి అంబిక ఒక్కసారి షాక్ అయింది సహస్ర పద్మాక్షి యొక్క సహస్ర అని చెప్పి గట్టి గట్టిగా అర్చుకుంటూ హాల్లోకి వస్తుంది ఏమైంది పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది విహారి ఇన్ని రోజులు దొరకకుండా తప్పించుకుని తిరిగావు ఇప్పుడు మాత్రం తప్పించుకోలేవు విహారి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది పిన్ని అందరినీ పిలిచి ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్ర ఒక్క నిమిషం ఆగు మిగతా ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలువు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే ఎందుకు పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది చెప్పేది విను సహస్ర అని చెప్పి అంబిక అంటుంది యమునత్తయ్య వసుధ పిన్ని అందరూ కూడా ఇలా రండి అని చెప్పి సహస్రా పిలుస్తుంది ఏంటి సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది అంబిక పిన్ని పిలవమంది అందుకే పిలిచానని చెప్పి సహస్ర చెప్తుంది ఏంటి అంబిక అని చెప్పి వసదా అడుగుతుంది మీ అందరూ షాక్ అయ్యే విషయం ఒకటి మీకు చూపించాలనుకున్నానని చెప్పి అంబిక అంటుంది ఏంటి అంబిక అది అని పద్మాక్షి అడుగుతూ ఉంటే ఇక అంబిక తన ఫోన్ ఓపెన్ చేసి సీసీ ఫుటేజ్ని కుటుంబ సభ్యులందరికీ చూపిస్తూ ఉంటుంది ఆ సీసీ ఫుటేజ్లో కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కలిసి సంతాన లక్ష్మి వ్రతం జరిపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది ఇక ఆ వీడియోను చూసి సహస్ర పద్మాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటారు ఇక అప్పుడే లక్ష్మి కూడా వస్తుంది లక్ష్మి కూడా సీసీ ఫుటేజ్ చూసి షాక్ అవుతుంది వసే లక్ష్మి ఏంటి ఇదంతా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది అమ్మగారు అది అది అన్ని సహస్ర అంటూ ఉంటే ఇంట్లోనే ఉంటూ తిండి తింటూ మి మధ్యలో చిచ్చి పెట్టాలని చూస్తున్నవన్నీ నువ్వు బావతో కలిసి నువ్వు పూజ చేయడం ఏంటి అని చెప్పి సహస్ర లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది మీలాంటి తిన్నింటి వాసాలు లెక్క ఇంట్లో ఉండనివ్వకూడదే మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడువు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది ఆకు సహస్ర అసలు విహారి ఈ లక్ష్మితో కలిసి పూజ చేయడం ఏంటి అని చెప్పి అంబిక అంటుంది ఏమో పిన్ని అదే అర్థం కావట్లేదు అని చెప్పి సహస్ర అంటుంది మహాలక్ష్మి ఏంటమ్మా ఇదంతా కాస్త అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది ఏమనమ్మా ఏమనమ్మా అది అది అని కనుక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది నిన్నేనే సమాధానం అడిగేది సమాధానం చెప్పకుండా ఎప్పుడు ఏడుపు కొట్టు మొహం దానిలా ఏడుస్తూ ఉంటావేంటి బావ నీతో కలిసి పూజ ఏంటో చెప్పు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది హుసే లక్ష్మి నీకు అసలు కాస్త కూడా సిగ్గులేదే నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదే నీలాంటి దాన్ని ఏం చేసినా కూడా తప్పులేదే కూతురికి కాబోయే మొగుడు మేనల్లుడు విహారిని ఒల్లో వేసుకుంటావా అల్లుడు విహారితో కలిసి పూజలు చేస్తావా ఎంత ధైర్యమే నీకు అందుకే మొదటి నుంచి ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటం మంచిది కాదని చెప్తూనే ఉన్నాను దారిని పోయే దరిద్రని తీసుకొచ్చి నెత్తిని పెట్టుకుంటారు అని చెప్పి పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది అసలు అనాల్సింది దీని కాదు దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందాన్ని అనాలి అని పద్మాక్షి అంటూ ఉంటే అమ్మ లక్ష్మి ఎన్ని మాటలు అంటున్నారో చూస్తున్నావు కదా కనీసం అసలు ఎందుకు విహారితో కలిసి పూజ చేసావో చెప్పమ్మా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ వస్తాడు విహారీని చూసి సహస్ర షాకింగ్ కోపంగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది ఏంటి సహస్ర అలా ఉన్నావు అని విహారీ అడుగుతుంటాడు ఇక అంబిక చేతుల నుంచి ఫోన్ని సహస్ర తీసుకుని విహారీకి చూపిస్తూ ఉంటుంది ఏంటి బావ ఇదంతా అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు నిన్నే బావ అడుగుతుంది ఏంటి ఇదంతా అని సహస్ర నిలదీస్తూ ఉంటుంది ఇక సహస్ర విహారి ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు మీరు ఒకరు ముఖం ఒకరు చూసుకోవడం కాదు నిజమేంటో చెప్పండి అసలు మీరిద్దరు కలిసి పూజ చేయడం ఏంటి అని సహస్రా నిలదీస్తూ ఉంటుంది వాళ్లను అలా మంచిగా అడిగితే సమాధానం చెప్పరు శాస్త్ర ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి తరిమి అప్పుడు నిజమేంటో బయటికి వస్తుంది అని చెప్పి అంబిక అంటుంది అవునే నీలాంటి దాన్ని అసలు ఇంట్లో ఉంచకూడదే ముందు నువ్వు బయటికి నడు అని చెప్పి సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకుని ఇంట్లో నుంచి బయటికి లాక్కొని వెళ్తూ ఉంటే ఆకు శాస్త్ర అని చెప్పి విహారి గట్టిగా అరుస్తాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి